నేను నిజంగా ఈ నాలుగు నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఎన్ని విమర్శలు ఎదుర్కొంటుంది, ఎన్ని వైఫల్యాలు, ఎన్ని స్కాములు, ఎంత డబ్బు దోచేశారు, చివరికి వరద బాధితులు సొమ్ముగా దుబ్బగా తిన్నారు అని చెప్పి పోతిన మహేష్ భాషలో చెప్పాలంటే పందికొక్కుల్లా తిన్నారని చెప్పి వాళ్ళకి దక్కాల్సింది కూడా ఇంకో వైసీపీ నాయకుడి మాటలో చెప్పాలంటే శవాల మీద పేలాలు ఎదుర్కొన్నారని చెప్పి వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తల నుంచి విమర్శలు ఎదుర్కొని దారుణమైన, అసలు ఈ సర్కారు ఉన్నట్లు కూడా లేదు అంత దారుణంగా. అని సర్కారు ఉన్నట్లేదు, అధికారం ఉండేది ఉండట్లేదు కనిపిస్తుంది లేదు అప్పుడప్పుడు. ఎందుకంటే దాన్ని వాడుతూ ఉన్నారు కదా ఎదుటోళ్ళ మీద కేసులు పెట్టడానికి, ఎదుటోళ్ళ మీద దాడులు చేయడానికి. అండ్ మరీ చిత్ర విచిత్రం ఏంటంటే ఓ మూడు నాలుగు రోజుల నుంచి సాక్షాత్ చంద్రబాబు గారే చెప్పారు, తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, తప్పుడు కథనాలు రాస్తున్నారు, తప్పు ప్రచారం చేస్తున్నారు, వాళ్ళని వదిలిపెట్టకండి, కలెక్టర్లు ఎస్పీలు మీరు దృష్టి పెట్టండి, ఇవన్నీ మాట్లాడనీయకుండా ఇంకా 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 ఇది ఈయనకి నా నియంతృత్వం అని చెప్పి ప్రకటించేసుకుంటే సరిపోతుంది. తాజాగా సాక్షి పత్రిక మీద తిరుపతి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారట. ఆ కేసు కనుక చూస్తే అయిపోయి ఇంకా నియంతృత్వం అని చెప్పి ప్రకటించుకోవడం ఒకటే మిగిలింది. ఆ కేసు పెట్టిన ఆయనకు బుద్ధి లేదో లేకపోతే ఏంటో అర్థం కాదు. మళ్ళీ టీటీడీ డెప్యూటీ ఈఓ అట ఆయన, తిలోత్తమాన త్రిలోక్ అనేది టీటీడీ డెప్యూటీ ఈఓ అట ఆయన. ఆయన వెళ్ళి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినారట. ఏమనంట తెలుసా, చంద్రబాబు నాయుడు గారు తిరుమలకు పోయారు కదా అప్పుడు, ఆ నెక్స్ట్ డే సాక్షి పత్రికలో ఒక కథనం వచ్చింది. ఈ టీటీడీ లడ్డు వ్యవహారానికి సంబంధించి సిబిఐ వాళ్ళు వస్తే వాళ్ళకి అందరూ ఒకే మాట చెప్పండి, ఒకే మాట మీద ఉండండి అని చెప్పి చంద్రబాబు గారు అధికారులతో మాట్లాడారు అని సాక్షి ఒక కథనం రాసింది. అలా కథనం రాయడం ద్వారా టీటీడీ అంటే వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయట. ఈ మాట విని రెండు చేతులు వెనక జేబులలో పెట్టుకొని మనం ఎటువైపు వెళ్ళిపోవాలో అర్థం కావట్లేదు మాస్టర్. రెండు జేబులు వెనక జేబులు పెట్టుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలో మనం. ఇంకా ఒక గాలి ఒక గాలి అని ఒక ఆయన ఉంటారు, ఇంకా ఆయనలాగా గాలి ఎక్కడ తోలితే అక్కడ పోవాలేమో తెలియదు. చంద్రబాబు నాయుడు టీటీడీ అధికారులతో మాట్లాడి సిబిఐ వాళ్ళు వస్తే అందరూ ఒకే మాట మీద ఉండండి, నేను చూసుకుంటాను, కల్తీ జరిగిందని చెప్పండి అని చెప్పి ఏదో వాళ్ళతో మాట్లాడారు అని సాక్షి ఒక కథనం రాసింది. అలా రాయడం ద్వారా శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయట, టీటీడీ ప్రతిష్ట దెబ్బతినిందట, కాబట్టి దీని మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి కేసు పెట్టారట. దాని మీద కేసు ఫైల్ చేసిన పోలీసులు విచారణ చేస్తున్నారట. ఒరిని పాసుల దీనికే అబ్బా వా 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 వా.
అంటే ఎంతగానో వీళ్ళు ఎంత వైఫల్యాలతో కొట్టుమిట్టాడుతున్నారో చూడండి. అధికారం ఉంది కదా, దాన్ని వాడి కేసులు అని చెప్పి ఏదో బెదిరిద్దామని చెప్పి తప్పితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళు రాసిన కథనాలు ఏంటి, పెట్టిన హెడ్డింగ్లు ఏంటి, చేసిన డిబేట్లు ఏంటి, బాబోయ్ బాబోయ్ జగన్ అర్ధరాత్రి ఆత్మలతో మాట్లాడతాడు అన్నారు. ఇంకా అది ఇంకా చిన్నది, నోటికి ఏది వస్తే అది. ఇప్పుడు ఈ కథనం రాసినందుకే టీటీడీ భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయట, ఆయన వెళ్ళి కేసు పెట్టాడట. అది ఏం మాట్లాడాలో నాకు తెలియట్లే, ఏం మాట్లాడాలో నిజంగా తెలియట్లే. ఇంత అధ్వానంగా అయిపోయినారండి స్వామి ఈ వ్యవస్థలు. అసలు ఆంధ్రప్రదేశ్లో సిస్టమ్స్ మొత్తము మొత్తం అప్రకటిత నియంతృత్వం ప్రకటించేయండి, దరిద్రం పోతుంది. అప్రకటిత నియంతృత్వం ప్రకటించేసేయండి. అరే.